Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం మండలంలో నర్సీపురం గ్రామంలో ఇంటింటికి కొళాయిల ఏర్పాట్లు అధికారులు, రాజకీయ నాయకులు వివక్షత చూపుతున్నారని గ్రామస్తులతో కలిసి జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం వద్ద జనసేన టీడీపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. నర్సీపురం గ్రామంలో కొన్ని వీధులకు ఇంటి కొళాయిలు ఏర్పాటు చేసి మరికొన్ని వీధులకు ఏర్పాటు చేయకపోవటం పట్ల అధికారులతో పాటు అధికార పార్టీ పెద్దలు మంచినీరు అందించకుండా వివక్షత చూపుతున్నారని ఆరోపించారు. తక్షణమే అధికారులు గ్రామంలో క్షేత్రస్థాయిలో పరిశీలించి ఇంటింటికి కొళాయిలు వేయాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ నిశాంత్ కుమార్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జి బోనెల విజయచంద్ర, మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్, జనసేన పార్టీ మండల అధ్యక్షురాలు ఆగూరుమణి, జన సైనికులు, వీర మహిళలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రాకపోతే నీళ్ళు రాకపోతే ఏడు బతకాలండి మేము? ఎలా బతకాలి చెప్పండి? ఏడు ఉన్నారు కదా బతుకుతాము. ఒక ఫీజు కట్టాము, సెటిల్మెంట్ రాకపోతే, మాకు ఫీజు లేదంటే, మళ్ళీ రాకపోతే, నీళ్ళు రాకపోతే.
నెక్స్ట్ 15th మొదలు పెడదాం ప్లాన్ చేశాం సార్. చేసాం 1.5 క్రోర్స్ సార్. రీసెంట్లో వాళ్ళు చేసి ఒక 2 బజార్ చేద్దాం మొదలు పెట్టాం సార్. వాళ్ళు ఆపేయమంటే కదా.
ఎప్పుడు కూడా ముందు పేదలు ఆ రెండు వీధులకి వెళ్తాను రా.
మమ్మల్ని అక్కడ పెట్టడం ఏంటండి? ఆ చుట్టుపక్కల రావడం ఏంటి? మా ఇంటికి రావడం నాలుగింటికి పొలం రావడం ఏంటండి మాకు?
చెప్తారు అదే.
చెప్పండి సార్, మాకు ఇలా పరిస్థితి వాళ్ళు పట్టించుకోవట్లేదు, మీరే మాకేదో మంచి చెడ్డ ఏదో చేసి వాళ్ళకి అడగండి అని మనం కోరాలి.
పంపించేద్దాం. ఇది అప్పుడు చేయడు, నువ్వు అరిసినా చేయడు, నేను అరిసినా చేయడు.